మా నాయన డాక్టరు, మీ నాయన తినే, ఓ డబ్బులున్నాయి, నీకు డబ్బులు లేవు, నాకు ఏసీ ఉంది మా ఇంట్లో, నీకు ఏసీ లేదు. అరే నాకు ఏసీ లేదురా, మా ఇంట్లో ఏసీ లేదురా, మీ ఇంట్లో ఏసీ ఉందిరా.
గొప్పడు.
వీటితో పాటు మెల్లగా ఎమోషన్స్ స్టార్ట్ అయ్యాయి, భావోద్వేగాలు స్టార్ట్ అయ్యాయి. అంతకుముందు ఈ భావోద్వేగాలు లేవు. ఇప్పుడు మెల్లగా భావోద్వేగాలు ఎలా స్టార్ట్ అయినాయి? నేర్పిస్తే నేర్చుకుని కొన్ని, కొన్ని చూసుకుని.
సొంతగా.
అమ్మ ఏడ్చింది. ఎందుకు ఏడ్చింది? ఎవరో తిట్టారు. అరే తిడితే ఏడవాలిరా. ఎవరన్నా ఇప్పుడు తిట్టే అంటే ఏడుస్తాడు. అంతకుముందు తిట్టినా ఏడవడు, కొట్టినా ఏడవడు. వాడు ఏడ్చినా ఆ క్షణానికి తర్వాత వదిలేస్తాడు. ఇప్పుడు అట్లా కాదు, కొడితే అరే ఫలానా వాళ్ళు కొట్టారు, వాడికి నేను మళ్ళీ తిరిగి వాత పెడతాను,
అదే. కొట్టారు. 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 కొట్టారు.
అంతే కదా. దీన్ని మెల్లమెల్లగా వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి? మెల్లమెల్లగా ఎమోషన్స్ను కూడా అలవాటు చేసుకుంటున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే, నేను, మా అమ్మ, మా నాయన, వాళ్ళు డాక్టర్లు, వాళ్ళు ప్యూన్లు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, తినడానికి ఇది తింటాం, మీరు అది తింటారు, మేము ఇది తింటాం, నువ్వు నేను దా నామం పెట్టుకుంటా, నువ్వు నామం పెట్టుకోవు, నువ్వు టోపీ పెడతావు, వచ్చేసింది మెల్లగా.
గొప్పోడు.
నువ్వు హిందువు, నేనేమో ముస్లిం. ఇంకా డివిజన్. ఈ డివిజన్స్ వచ్చే కొద్ది ఏమైపోతున్నాం, అనంతమైన శక్తి, సహజమైన శక్తి పరిమితం అయిపోతుంది. అదే మొదట పుట్టినప్పుడు వాడు దేనికి అతుక్కోలే, దేన్నైనా ఒకే రకంగా చూస్తాడు. ఇప్పుడు డిఫరెంట్గా చూస్తాడు. నామం పెట్టిన వాడిని డిఫరెంట్గా చూస్తాడు, టోపీ పెట్టుకున్న వాడిని డిఫరెంట్గా చూస్తాడు, ఒకరిని భయంతో చూస్తాడు, ఇంకొకరిని ప్రేమతో చూస్తాడు. మొదట్లో అవి లేవు. ఇవన్నీ లేకుండా సహజంగా మొదట ఉన్నప్పుడు వాడు అపరిమితమైన వాడు, అనంతమైన వాడు. అనంతమైంది పుట్టింది, కానీ దాన్ని ఈజీగా సింపుల్గా తల్లిదండ్రులే మెల్లగా పరిమితమైన దాకా చేసేసారు. ఇంకా తోటి సమాజం కూడా పరిమితమైన దాకా చేశారు. ఇంకో వాడంతటా వాడు ఏమనుకుంటున్నాడు, నేను ఎవరిని, అసలు వాడికి ఎవడో నేనంటే తెలియదు మొట్టమొదట. వాడికే నేను అనేది వచ్చింది. తర్వాత నేను రవిని, కేవలం రవిని అయిపోయాడు. ఇప్పుడు ఎవరై అంటే వాడు రవి. ఆ రవి అనే పేరు ఎంతమందికి లేదు? ఎంతోమందికి ఉంది కదా. కానీ ఆ రవి అనే పరిమితమైన పేరు తల్లిదండ్రులు ఏదో గుర్తు కోసం చెప్తే, గుర్తు కోసం అదే నేను అనుకుంటూ ఇరుక్కుపోయాడు. ఇక్కడ నేననేది గట్టి పడిపోయింది. ఇంకా నా భార్య, మా ఆయన, కొడుకులు, బిడ్డలు, మేమే, మేము ఇల్లు, మేము నలుగురం. ఇంతకుముందు మొదట మొట్టమొదటి పుట్టినప్పుడు విశాలంగా ఉండేది మనసు, ఎక్కడికైనా పోయేది, దేన్నైనా కొత్తగా తెలుసుకోవాలి.
అంతా.
ఇప్పుడు ఏం తెలుసుకోదు. బ్రాహ్మణుడు వీళ్ళెవరు? హిందువులు. అలాగే ఏం చూసేదేమో అంటే మైండ్ తెలుసుకోవడానికి రెడీగా లేదు, పరిమితం అయిపోయింది, విడదీయబడిపోయింది. ఇప్పుడు ఈ పరిమితమైంది ఇప్పుడు అనంతమైన దానికోసం ప్రయత్నం చేస్తుంది. అరే నాకు మోక్షం కావాలి, నేను దేవుణ్ణి చూడాలి, దేవుడు అంటే ఏం తెలియాలి. అసలు నువ్వే అనంతమైన శక్తిగా ఉండి మెల్లమెల్లగా పరిమితం అయిపోయి ఇప్పుడు మళ్ళీ అపరిమితాన్ని తెలుసుకోవాలంటే పోనీ తెలుసుకోవాలనుకుంటున్నావు, మరి ఈ పరిమిత తత్వాన్ని వదిలేస్తావా? నేను ఇలాగే ఉండాలి, నా పేరు ఇదే, నేను శ్రీధరే, నావన్నీ ఇలాగే ఉండాలి, ఏం పోకూడదు, నేను అన్నిటికీ అతుక్కొనే ఉండాలి, కానీ మళ్ళీ అది కావాలి.
అన్నీ కావాలి. నేను మాత్రం
ఇవన్నీ నువ్వు పోగొట్టుకుంటే వీటన్నిటికీ అతుక్కున్నటువంటి నీ మనసులోని ఈ అతుక్కునే లక్షణం పోతే ఆటోమేటిక్గా ఆ అనుభవం వస్తుంది.
అది.
కానీ ఊరికి ఆ అనుభవం రావాలంటే అది ఎట్లుంటుందంటే అభూత కల్పన, ఎదురుగా ఉన్నటువంటి ఒకటేదో ఉంది.